ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో, తాడిపత్రి టౌన్ సమితి ఆధ్వర్యంలో విద్యుత్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం తెలుపుతా ఉన్నాం. ఇది రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రచారం చేసేటప్పుడు ప్రజలకు ఒకటే చెప్పాడు. అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్, అయ్యా ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు, స్మార్ట్ మీటర్లు బిగికుండా మీరు ప్రజలు ప్రతిపక్ష పార్టీలందరూ అడ్డుకోండి అని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. మరి ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయన ఏం కావాలంటే అవి చేస్తూ ఉన్నాడు. కరెంటు బిల్లులు ఎక్కిను తగ్గించేదానికి కూడా ప్రయత్నం చేస్తా అన్నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి కరెంటు బిల్లులు సంవత్సరం పొద్దుగాలే 4 తూర్లు కరెంటు బిల్లులు ఎక్కడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీకి సిద్ధశుద్ధి ఉందా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారికి మేము కమ్యూనిస్టు పార్టీలుగా అడుగుతూ ఉన్నాం. 15,485 కోట్లు ఈ రాష్ట్రం మీద భారం మోపడం జరిగింది. అంటే మీరు అధికారంలోకి రాకముందు అబద్ధాలు చెప్పి ప్రజలతో ఓట్లు ఎప్పించుకునేవి ఆ మాటలు ఎక్కడ పోయినాయని చెప్పి ఈరోజు కమ్యూనిస్టు పార్టీలుగా అడుగుతూ ఉండాం. వేలాదికి వేలు కరెంటు బిల్లులు ఈరోజు పేద ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే ఎటువంటి మీరు పథకాలు ఇచ్చినా కూడా, అంటే తల్లికి దీవెనం కానీ, ఇంకా వేరే వేరే పథకాలు కానీ, ఏదన్నా కానీ మొత్తం డబల్ త్రిబుల్ వసూలు చేస్తూ ఉన్నారు రైతులతో, మామూలు ప్రజలతో, అందరితో కూడా మీరు వాళ్ళ రక్తం తాగుతారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉంటాం.